ప్రభు నామానికే మహిమ కలుగునుగా. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 37వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. యెషయా గ్రంథం 37వ అధ్యాయం. గత దినం 5 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 6, 7 వచనాలు మనం చూస్తే దేవుని చేత వాగ్దానాన్ని పొందినటువంటి యూదా ప్రజలు. 6, 7 వచనాలు. యెషయా వారితో ఇట్లనెను, మీ యజమానుడికి ఈ మాట తెలియజేయుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును. వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును. అతని దేశమందు ఖడ్గము చేత అతన్ని కూలజేయుదును. దేవుడు తన ప్రజలను ధైర్యపరుస్తూ ఉన్నారు. ఇక్కడ యెషయా భయపడవద్దు అంటున్నారు. దేవుని యొక్క అభయ వాగ్దానం అది. దేవుడు ధైర్యపరిచేవాడు. దేవుడే భయాలన్నిటినీ పోగొట్టేవాడు. మనుషులందరూ కూడా జీవితకాలమంతా మరణ భయము చేత ఉన్నారు. దాస్యమునకు లోనైపోయారు. మరణ భయము చేత దాస్యమునకు లోబడిన మనల్ని ప్రభు విడిపించారు. మానవులందరికీ రకరకాల భయాలు ఆవరిస్తూ ఉంటాయి. అభయం ఇచ్చేవాడు మన ప్రభువు మాత్రమే. అందుకే తరచుగా బైబిల్లో భయపడకుడి, భయపడవద్దు అనే మాట మనం పదే పదే చదువుతాం. మోషే కాలంలో కూడా ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని విడిచి బయలుదేరి వచ్చినప్పుడు ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది. ఫరో తన మనస్సును కఠినపరుచుకుని మళ్ళా ఇశ్రాయేలీల్ని పట్టుకుని బానిసలుగా చేసుకోవడానికి వస్తూ ఉన్నాడు. ప్రజలు చాలా ఆందోళనలో ఉన్నారు. ముందు సముద్రం, వెనక ఫరో సైన్యం. వారి మనస్సులలో కలవరం.
చనిపోతారనే భయం, నాశనమైపోతామనేటువంటి దిగులు వాళ్ళ మనస్సులో ఉన్నప్పుడు మోషే అంటారు, నిర్గమకాండం 14:13లో, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఓరకయే ఉండవలనని ప్రజలతో చెప్పారు. మోషే ఇశ్రాయేలీయులను ధైర్యపరుస్తూ ఉన్నాడు. తన మాటలు కాదవి, అవి దేవుని మాటలు. దేవుని నామం పేరట వారిని ధైర్యపరుస్తున్నాడు. అలాగే యెహోషువ కాలంలో కూడా, యెహోషువ గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనం, సముద్ర తీరమందలి ఇసుక రేణువులంత విస్తారంగా కనానీయులు, అమోరీయులు, హిత్తీయులు, ఫెరిజ్జీయులు, యెబూసీయులు, హివ్వీయులు వీళ్ళందరూ కూడుకుని ఒకేసారి సముద్ర తీరమందలి ఇసుక రేణువులంత విస్తారంగా వారి మీదకి సమకూడి వచ్చారు. మెరోము అనే ప్రాంతానికి వాళ్ళు వచ్చినప్పుడు ప్రభు అంటారు, వారికి భయపడకు, రేపు ఈ వేళకు ఇశ్రాయేలీల చేత సంహరింపబడిన వారినిగా నేను వారిని అందరినీ అప్పగించెదను. కాబట్టి దేవుడు యెహోషువ కాలంలో ఇశ్రాయేలీలను వారి భయాన్ని పోగొట్టి బలపరుస్తున్నారు. అలాగే యెహోషాపాతు కాలంలో దినవృత్తాంతముల 2వ గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం, యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించు. యెహోషాపాతు కాలంలో కూడా యూదావారిని, యెరూషలేము కాపురస్తులను, యెహోషాపాతు రాజును దేవుడు ధైర్యపరుస్తూ ఉన్నాడు, కాబట్టి యుద్ధము జరిగించువాడు దేవుడే.
అలాగే శరీరధారిగా ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు తనను నమ్మినటువంటి శిష్యుల యొక్క భయాన్ని పోగొట్టాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మార్కు సువార్త 4వ అధ్యాయం 40వ వచనం. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పాను. గాలిని గద్దించాడంట ఆయన, సముద్రాన్ని గద్దించాడు. గాలి మిక్కిలి నిమ్మళమైంది. ప్రభు అంటారు శిష్యులతో, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మిక లేక ఉన్నారా అంటారు. 5వ అధ్యాయం 36వ వచనాన్ని చూస్తే మార్కు సువార్త 5:36, యేసు వారు చెప్పిన మాటలు లక్ష్యపెట్టక భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పాడు. సమాజ మందిరపు అధికారి ప్రభు దగ్గరకు వచ్చాడు. తన కుమార్తె చావు బ్రతుకుల మధ్యలో ఉంది. ప్రభువు బయలుదేరి వెళుతున్నారు. ఈలోగా ఇంటి దగ్గర నుంచి కొంతమంది వచ్చారు. నీ కుమార్తె చనిపోయింది అని చెప్పారు. నువ్వు బోధకుని శ్రమ పెట్టొద్దు, రా వెళదాం, ఆ పని చూద్దాం అన్నారు. అయితే భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు అని సమాజ మందిరపు అధికారితో ప్రభు చెప్పారు. ఆ దినమున అతని కుమార్తె తిరిగి బ్రతికింది. కాబట్టి ప్రభు అంటారు, మన భాగంలోకి వస్తే, అతడు ఒక వదంతి వింటాడు, అతనిలో ఒక ఆత్మ నేను పుట్టిస్తాను. అతడు వదంతి విని తన దేశానికి వెళ్ళిపోతాడు. ఆ దేశమందు ఖడ్గము చేత అతడు కూలిపోతాడు. దేవుడు రాజ్యములపైన రాజులపైన సార్వభౌముడు. రాజులను తన ఆధీనంలో ఉంచుకునేవాడు. రాజులను తన ఆధీనంలో ఉంచుకునేవాడు. ఎజ్రా కాలంలో, ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 27వ వచనం చదివితే, ఎజ్రా 7:27, యెరూషలేములో నుండి యెహోవా మందిరమును అలంకరించుటకు రాజునకు బుద్ధి పుట్టించినందునను రాజును అతని మంత్రులను రాజు యొక్క మహాధిపతులను నాకు దయ అనుగ్రహింపచేసినందునను మన పితరుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. మందిరాన్ని అలంకరించడానికి రాజుకు బుద్ధి పుట్టించిన వాడు దేవుడు.
దయచూపాలని అధిపతులకు దయచూపేటువంటి అనుగ్రహాన్ని కలగజేసిన వాడు దేవుడు. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం. రాజు నీకేం కావాలని అడిగాడు నెహెమ్యాను. నెహెమ్యా ఉపవాసం చేత క్షీణించినప్పుడు, అంటే ఉపవాసం చేత బలహీనుడిగా ఉన్నప్పుడు, అతని ముఖం యెరూషలేముకు కలిగినటువంటి నష్టాన్ని బట్టి దుఃఖముఖంగా ఉన్నప్పుడు, రాజు సముఖములో సంతోషంగా రాజు సేవ చేయాల్సినటువంటి నెహెమ్యా బాధతో ఉన్నాడన్న సంగతి గ్రహించి రాజు అడుగుతున్నాడు, నీకేం కావాలి, నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఏంటి నీ అవసరం ఏంటి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని రాజే నెహెమ్యాను అడిగేటట్లుగా దేవుడు రాజు హృదయాన్ని ప్రేరేపించాడు. అప్పుడు దేవునికి ప్రార్థన చేసి అడిగాడట నెహెమ్యా, నా పితరుల సమాధులుండి పట్టణం తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశానికి పంపించండి మనవి చేశాడు. వెంటనే రాజు అతని మాట విన్నాడు. రాజు అతని మాట విన్నాడు. నేనే కదా ఈ సామ్రాజ్యానికి అంతటికీ అధిపతిని, ఎంత మహావైభవాన్ని నేనే కదా సంపాదించాను అని విర్రవీగాడు నెబుకద్నెజరు. అతడు గడ్డి మేశాడు. అయితే తిరిగి తిరిగి పరలోకమందున్నటువంటి దేవుణ్ణి స్తుతించాడు. దేవుని స్తుతించాడు. ఆయన స్తుతిస్తూ అంటాడు, ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నవి. నాకు దేవుడు బుద్ధి కలగజేశాడు. రాజ్య సంబంధమైన ప్రభావాన్ని, నా ఘనతను, నా తేజస్సును నాకు మరలా ఇచ్చాడు. దేవుని వైపు తిరిగి ఆయన ఘనపరిచినప్పుడు అతనికి రాజ్యాన్ని మరలా దేవుడు అతని ప్రభావాన్ని మరలా ఇచ్చాడు. కాబట్టి రాజుల హృదయాలు ఆయన చేతుల్లో నీటి కాలువల వలె ఉన్నాయంటాడు సామెతల గ్రంథకర్త. నీటి కాలువను మనం ఎలా తిప్పితే అలా తిరుగుతుంది. మనం దానికి దారి ఎలా ఏర్పాటు చేస్తే అలా వెళుతుంది నీటి కాలువ.
ఆ రీతిగా దేవుడు సార్వభౌముడు, రాజులను తన అధికారంలో ఆధీనంలో ఉంచుకునేవాడు. దినవృత్తాంతాల 2వ గ్రంథం 32వ అధ్యాయం 21వ వచనం. యెహోవా ఒక దూతను పంపెను, అతడు అష్షూరు రాజు దండుపేటలోని పరాక్రమశాలులందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశనము చేయగా అష్షూరు రాజు సిగ్గునొందినవాడే తన దేశమునకు తిరిగిపోయెను. అంతటా అతడు తన దేవుని గుడిలో చొచ్చినప్పుడు అతని కడుపును పుట్టిన వారే అతనిని అక్కడ కత్తి చేత చంపిరి. ఇంకా మనం చూస్తే 8వ వచనం నుంచి 13వ వచనం వరకు మన భాగంలో చూస్తే, 8 నుంచి 13 వరకు మనం చూస్తే అష్షూరు రాజైన సన్హెరీబు పంపిన ఉత్తరాన్ని మనం చూస్తాం, వర్తమానాన్ని మనం చూస్తాం. లాకీషు నుంచి లిబ్నా మీదకి యుద్ధం చేయడానికి వెళ్ళాడు అష్షూరు రాజు. రబ్షాకే వెళ్ళి మొదటిగా వాళ్ళందరినీ దూషించి, హిబ్రూ భాషలో దూషించి తిరిగి రాజు దగ్గరికి వెళ్ళి కలుసుకున్నాడు. ఈలోగా కూషు రాజు అయినటువంటి తిర్హాక తన మీద యుద్ధానికి వచ్చాడనే విషయం అష్షూరు రాజుకు వినపడింది. వాడు తిరిగి వెళుతూ ఇశ్రాయేలుల రాజు దగ్గరికి, అంటే యూదా రాజు దగ్గరికి, హిజ్కియా వద్దకు దూతలను పంపించాడు ఉత్తరం ఒకటిచ్చి. దేవుడు ప్రమాదాలని త్రుటిలో తప్పించేవాడు. దావీదును సౌలు చేతిలో నుంచి తప్పించినవాడు. ఒక దినాన సౌలు చుట్టుముట్టాడు తన సైన్యంతో దావీదును పట్టుకోవాలని. అయితే ఆయన ఏం చేశాడు? దేవుడు త్రుటిలో తప్పించాడు. సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయం 26వ వచనం నుంచి చూస్తే, అయితే సౌలు పర్వతమును ఈ తట్టును, దావీదు అతని జనులు పర్వతం ఆ తట్టును పోచుండగా దావీదు సౌలు దగ్గర నుండి తప్పించుకుని పోవాలని త్వరపడుచుండెను. సౌలును అతని జనులను, దావీదును అతని జనులను పట్టుకున్న వలన వారిని చుట్టుకొని చుండిరి. ఇట్లుండగా దూత ఒకడు సౌలు వద్దకు వచ్చి, నీవు త్వరగా రమ్ము, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి దేశంలో చొరబడి ఉన్నారు అని చెప్పి. సౌలు దావీదును తరవడం మాని వెనుకకు తిరిగి ఫిలిష్తీయులను ఎదుర్కోవడానికి వెళ్ళాడు. త్రుటిలో తప్పించాడు. ఇశ్రాయేలుల మీదకి, యూదావారి మీదకి వచ్చి అష్షూరు రాజు నాశనం చేద్దాం అనుకున్నాడు. ఈలోగా కూషు రాజు అయినటువంటి తిర్హాక వచ్చి ఆ దేశంలో చొరబడ్డాడు. అందుకు వెనక్కి వెళ్ళాడు మళ్ళీ.
దావీదు తప్పించేవాడు, దేవుడు దావీదును తప్పించినవాడు. అలాగే యూదా వారిని కూడా తప్పించగలడు. 34వ కీర్తన 4వ వచనం, 34వ కీర్తన 4వ వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాను. 10వ వచనం నుంచి మనం చూస్తే అందులోనే సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. పిల్లలారా, మీరు వచ్చిన ఆ మాట వినుడి. యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పేదను. బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొను. కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానమును వెదకి దాన్ని వెంటాడు. కాబట్టి మన భాగంలోకి వస్తే అష్షూరు రాజు దేవుడు మీ దేవుడు ఎంత అన్నట్టుగా చెప్పాడు. మీ దేవుడు ఎంత తృణీకరించినట్టుగా దేవుణ్ణి మాట్లాడాడు. 10వ వచనం నుంచి మనం చూస్తే యూదారాజుకు హిజ్కియాతో ఎలాగ చెప్పాడు, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడదని చెప్పి నీవు నమ్ముకుని ఉన్న నీ దేవుని చేత మోసపోకు. అష్షూరు రాజులు సకల దేశములను బొత్తిగా నాశనం చేసిన సంగతి నీకు వినబడింది కదా, నీవు మాత్రం తప్పించుకుంటావా? నా పితరులు నిర్మూలన చేసిన గోజాను వారు కానీ, హారాను వారు కానీ, రెజెపులు కానీ, తెలస్సారులో నుండిన ఎదేనీయులు కానీ తమ దేవతల సహాయం వల్ల తప్పించుకున్నారా? హమాతు రాజు ఏమయ్యాడు? అర్పాదు రాజు, సెపర్వయీము, హేన, ఇవ్వ ఈ పట్టణముల రాజులు ఏమైపోయారు అని రాశాడు ఉత్తరంలో. యెహోవా ఎంత అని తృణీకారంగా మాట్లాడుతూ రాశాడు లేఖ. నీవు నమ్ముకుని నీ దేవుని చేత మోసపోకు అంటాడు. నిజంగా హిజ్కియా దేవుని నమ్మినవాడు. రాజుల 2వ గ్రంథం 18వ అధ్యాయం 5వ వచనం చదివితే, అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తర్వాత వచ్చిన యూదారాజులలో అతని పూర్వీకులైన రాజుల్లోనూ అతనితో సమమైన వాడు ఒక్కడును లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుతీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచు నమ్మాడు. నమ్మిన వారిని దేవుడు విడిచిపెడతాడా? ఎన్నడూ విడిచిపెట్టడు. మన కోసం తన కుమారుడైన యేసుక్రీస్తును చేయి విడిచాడు దేవుడు మన కోసం. ఎందుకు? మన పాపాల నిమిత్తం. ఎందుకనంటే మన దేవుడు నమ్మదగినవాడు.
మన దేవుడు నమ్మదగినవాడు. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 19వ వచనం. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా అంటాడు. 9వ కీర్తన మనం చదివితే 9వ కీర్తన 10వ వచనం, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు. తిమోతి 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. అష్షూరు రాజు, అష్షూరు వారు గ్రీకు, మెసొపొటేమియా దేవతలను నాశనం చేసిన మాట నిజమే. కానీ దేవుడైన యెహోవాను కూడా వాళ్ళు ఆ దేవతలతో సమముగా ఎంచుతున్నారు. మరి ఆయన ఎలాంటి వాడా? ఎలాంటి వాడు ఆయన? నిర్గమకాండం 15:11 చదివితే వాళ్ళు ఐగుప్తీయుల మీద జయం పొందినప్పుడు ఇశ్రాయేలు పాడిన పాట ఇది, దేవుని స్తుతిస్తూ, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు, నీ వంటి వాడు ఎవడు అంటారు. కాబట్టి ఆయనతో సమమైన వాడు, సాటి అయిన వారు ఎవరు లేరండి. కానీ వాడు తృణీకారంగా మాట్లాడుతున్నాడు ప్రభువుని. ఆ దేవతలు ఏమైపోయినాయి, ఆ దేశస్తులు ఏమైపోయారు, ఆ రాజులు ఏమైపోయారు? మీ దేవుడైనా మిమ్మల్ని నా చేతి నుంచి రక్షిస్తాడనుకుంటున్నారా? మీ దేవుడు కూడా అటువంటి వాడే అన్నట్టుగా వాడు మాట్లాడు. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనం వాడికి తెలియదు. కానీ మన దేవుడు అలాంటి దేవతల వంటి వాడు కాదు. Daniel గ్రంథం 11వ అధ్యాయం, Daniel గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనం. అందుకతడు ఇచ్చికపు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించి వారిని వశపరుచుకుని, అయితే తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. మనం దేవుణ్ణి, దేవుని శక్తిని, దేవుని గొప్పతనాన్ని ఎరిగి ఉండాలి. దేవుణ్ణి, దేవుని శక్తిని, దేవుని గొప్పతనాన్ని మనం ఎరిగి ఉండాలి. ఆయన అందరిలో ఒక్కడిగా మనం ఎంచకూడదు ఎప్పుడు. ఆయన గొప్పవాడు. ఆయన గొప్పతనం, ఆయన ఔన్నత్యం, ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన జాలి, ఆయన దయ, ఆయన కరుణ, ఆయన వాత్సల్యత మనం ఎరిగి ఉండాలి.
మన దేవుడు శత్రువు కంటే ఎంతటి బలవంతుడో, ఎటువంటి శూర వీర కార్యాలు ఆయన చేయగలడో పరిశుద్ధ గ్రంథం నిండా ఆయన గొప్పతనం మనకు చూస్తాం. ఆ గొప్పతనాన్ని చూస్తూ ఆయన మహింపరుస్తూ ఆయన బిడ్డలుగా మనం జీవించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.